హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే ఇప్పుడు మనకి శ్రావణ మాసం కాబట్టి రకరకాల ప్రసాదాలు చేస్తూ ఉంటాం కదా, అందులో ఒక భాగంగా బెల్లం పరమాన్నం అన్నమాట. అయితే నేను ఎలా చేస్తానో అది మీకు వీడియోలో చెప్పాలనుకుంటున్నానండి. అయితే రైస్ అయినా చేయొచ్చు, కాకపోతే నేను ఇక్కడ పప్పు వేసి, రైస్ పప్పు వేసి చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం. ముందు ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక కప్పు రైస్ తీసుకోవాలి. అదే కప్పుతో అరకప్పు పచ్చిశనగపప్పు తీసుకొని నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. అందులోకి 2 కప్పులు నీళ్ళు, 2 కప్పులు పాలు పోసి ఒక పావు గంట పాటు ఈ రైస్ని నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇంకా రైస్ని అస్సలు మెదపకుండా ఇలాగే వదిలేయాలండి. ఆ తర్వాత కాచి చల్లార్చిన పాలు ఒక 4 కప్పులు వేసుకోవాలి. ఇలా వేసి మొత్తంగా కలిపి అందులోకి అదే కప్పుతోని 2 కప్పులు బెల్లం వేసుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇందులోకి కొంచెం యాలకుల పొడి, అలాగే చిటికెడు ఉప్పు వేసి వెంటనే స్టవ్ ఆపేసుకోవాలి. పాలు అస్సలు విరగవండి ఇలా తయారు చేస్తే. కళాయి పెట్టి అందులోకి ఒక స్పూను నెయ్యి వేసి అందులోకి జీడిపప్పు, కిస్మిస్ వేయించుకోవాలి. వేగిన దాన్ని మనం ముందుగా వండుకున్న బెల్లం పరమాన్నంలో వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా బెల్లం పరమాన్నం అయితే ఇలా చేస్తూ ఉంటాను. చూసారు కదండి వీడియో, మీరు కూడా ఒకసారి నచ్చితే ఇలా ట్రై చేయండి. అయితే పచ్చి శనగపప్పుకి బదులు మీరు పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, లేదు పప్పులు వద్దు అనుకుంటే ఇలాగే రైస్తో కూడా తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోయే ప్రసాదం ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.